అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది అమ్మవారి వాగ్దానం. బిడ్డ, ఈ అమ్మ మాట మీద ఒక్కసారి నమ్మి విను, నమ్మలేని అద్భుతం నీకు చూపిస్తాను. ఈ అమ్మని నమ్ముకుంటే నీకు అద్భుతాలే కాదు, అద్భుతమైన వరం కూడా అందిస్తాను. నీకు ఏ సమస్య ఉన్నా, ఏ యొక్క నీ ప్రార్థన నెరవేరాలి అన్నా అన్నీ కూడా ఈ అమ్మ నెరవేర్చి పెడతాను. నువ్వు ప్రార్థన చెయ్యకపోయినా సరే, నువ్వు ఒక కోరిక అనుకోకపోయినా సరే, నేను నిన్ను గమనించుకుంటూనే ఉంటాను. నేను నీ మీద ఎంతో బాధ్యతగా ఉంటాను. ఈ అమ్మని ఖచ్చితంగా నమ్మి తీరాలి తల్లి. మనసారా నమ్ము, మనస్ఫూర్తిగా నమ్ము. తర్వాత చూడు నీ జీవితంలో జరిగే అద్భుతాలు, ఆశ్చర్యాలు నీ కల్లారా నువ్వే చూస్తావు. అవును అవును తల్లి, నన్ను నమ్మిన నా యొక్క భక్తుల, నా బిడ్డల కోరికలు, ప్రార్థనలు, ఆశలు అన్నిటినీ కూడా జవిరి ఇచ్చే వరాల తల్లి ఈ వారాహి తల్లి. తప్పకుండా అన్నిటినీ అందిస్తాను. నన్ను నమ్మి ఎవరైతే ఉంటారో వారిని నేను కంటికి రెప్పలా చూసుకుంటాను. ఒక తల్లిగా, ఒక తండ్రిగా, ఒక బాధ్యతగా, ఒక భగవంతునిగా ఏ విధంగా నువ్వు మొక్కుతావో ఆ విధంగా నీ జీవితాన్ని తీర్చిదిద్దే బాధ్యత నాది. నీ జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యాలు జరగాలంటే ఈ వారాహిని పూర్తిగా నమ్మాల్సిందే. ఈ అమ్మ మాట ఓపికగా విను. నా యొక్క నామాన్ని స్మరిస్తున్న నీకు అద్భుతాలను, ఆశ్చర్యాలను ఖచ్చితంగా చూపిస్తాను. నా యొక్క వాక్కులు నువ్వు నమ్మినట్టు నా వాక్కులను అనుసరిస్తావో తప్పకుండా నా మహిమకు ఎవరైతే ఆనందిస్తూ ఉంటారో, నా యొక్క లీలలను, నా శక్తి స్వరూపిణి అయిన అద్భుత రూపాన్ని ఎవరైతే ఆరాధిస్తారో తప్పకుండా వారి జీవితం అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ ఎలాంటి సందర్భం అయినా సరే అనుకూలంగా మలుస్తాను, సకల సిరులు కురిపిస్తాను. నా మీద పెట్టుకున్న నమ్మకం వల్ల, నీ బలమైన భక్తి వల్ల నువ్వు కోరింది ప్రతిదీ నీకు దక్కుతుంది. కొన్నిసార్లు ఆలస్యం అవ్వచ్చు, కొన్నిసార్లు జరగకపోవచ్చు, జరుగుతుందా లేదా అనే అనుమాన స్థితిలో పడచ్చు. కానీ ఏం పర్వాలేదు, తప్పకుండా నెరవేరుతుంది. నీకు ఏదైతే మంచి జరిపిస్తాదో, ఏదైతే మంచి జరుగుతుంది అని నువ్వు నేను నమ్ముతానో అది తప్పకుండా నీకు నెరవేర్చే పెడతాను. ఆలస్యమైనా సరే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నన్ను తలుచుకో, నా నీ యొక్క భారాన్ని నాపై మోపు. నువ్వు విశ్రాంతిగా ఉండు, ప్రశాంతంగా ఉండు. అప్పుడే నీకు కొత్త ఆలోచనలు వచ్చి నీ యొక్క ఏ పనినైనా సరే నిర్విఘ్నంగా పూర్తి చేసుకోగలవు. నా భక్తుల దగ్గర నా యొక్క నామస్మరణ ఒక్కటే నేను ఆశిస్తాను. ఈ అమ్మ నామస్మరణ ద్వారా ఎలాంటి కర్మ దోషాలైనా సరే తొలగిపోయేలా చేస్తాను.
ఏ సమస్యల్లో ఉన్నా, ఎలాంటి చిక్కుల్లో ఉన్నా వాటి నుంచి తప్పకుండా విడిపిస్తాను. దీనికి మూల కారణం నువ్వు నన్ను నమ్మాలి, ఈ వారాహి అమ్మనే నమ్మాలి, ఈ వరాలు కురిపించే తల్లిని నువ్వు నమ్మాలి. అంతే. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే బాధ్యత నాది. నీకున్న భక్తి, ఓపిక ఎలాంటి పరిస్థితుల్లో కూడా నేను చెయ్యి వదలను. నన్నే శరణు అని, నన్నే గతి అని, నన్నే దైవంగా భావించిన నిన్ను నేను ఎలా చెయ్యి వదలను చెప్పు? అది అర్థం చేసుకో. నా పక్కన ఉన్న వాళ్ళని కూడా నేను ఎప్పుడు కూడా పక్కనే పెట్టుకుంటాను. ఇది ప్రతి సందర్భంలో కూడా నువ్వు తెలుసుకుంటావు కదా. ఈ అమ్మ మహిమలు, ఈ శక్తి స్వరూపిణి మహిమలు అన్నీ నీకు తెలుసు. కాబట్టి అపనమ్మకం అనేది లేకుండా, ఏది కూడా ఆలోచించకుండా, ఎలాంటి అనుమానం పెట్టుకోకుండా క నిర్భయంగా, నిశ్చయంగా ఈ తల్లి మీద భారం వేయి. నీకు తోడుగా ఉండే బాధ్యత నాది. నీ జీవితంలో ప్రతి క్షణం నా ఆశీర్వాదం నీకు అందుతూనే ఉంటుంది. ఎందుకంటే దెబ్బ తగిలినప్పుడు మందు రాసి, అలసిపోయినప్పుడు సేద తీర్చుట ఎంత బాగుంటుందో, అలాగే కృంగిపోయినప్పుడు ఈ అమ్మ ఓదార్పు కూడా అంతే బాగుంటుంది. నువ్వు నిరుత్సాహపడిన ప్రతిసారి కూడా నిన్ను ఉత్సాహపరచడానికి ఈ అమ్మ ఆశీర్వాదంతో నిన్ను ముందుకు తీసుకువెళ్ళడానికి ఎప్పుడు కూడా నేను నీ పక్కనే ఉంటానని గుర్తుంచుకో. నిన్ను ఎవరైతే తొక్కాలని చూస్తారో వారి నుంచి నిన్ను కాపాడుతాను. నిన్ను ఎవరైతే అలక్ష్యం చేస్తారో నీకు నీ విలువ వారికి తెలిసేలా చేస్తాను. ఎవరైతే నిన్ను అవహేళన చేస్తారో వాళ్ళకి నీవు గొప్ప స్థాయికి చేరి వాళ్ళు వారి తప్పు తెలుసుకునేలా చేస్తాను. మొత్తానికి నీకు ఒక కవచంలా, రక్షకునికిలా, నీకు ఒక మంచి శ్రేయోభిలాషలా, ఒక దైవంగా, ఒక అమ్మగా నీకు ఎప్పుడు కూడా ఈ వారాహి తల్లి రక్షణగా ఉంటాను. ఏ సమయంలో అయినా సరే నీ మనసులో ఎన్ని ఆలోచనలు ఉన్నా అవన్నిటికీ నిదర్శనం నేను చూపిస్తాను కదా. నువ్వు నమ్మలేనంతగా నీ జీవితం అద్భుతాలు జరిపిస్తాను. నువ్వు నీ కళ్ళతో నువ్వే చూస్తావు. ఈ అమ్మని నమ్మి నిశ్చింతగా ఉండు. నీ ప్రార్థనలన్నీ నీ ప్రార్థనలన్నీ నా బంగారు తల్లివైన నీకు నెరవేర్చి పెడతాను. నన్నే మొక్కుతూ నా నామస్మరణ చేస్తూ ఈ వారాహి అమ్మని ఎవరు మొక్కకూడదు, మొక్కితే ఆ అపాల ఆ అపాయాలు వస్తాయి, ఈ అపాయాలు వస్తాయని ఎవరు చెప్పినా కూడా అవేమీ పట్టించుకోకుండా ఈ శక్తి స్వరూపిణి మీద నువ్వు విశ్వాసంతో ఉన్నావు కదా, ఆ విశ్వాసాన్ని నేను నిలబెడతాను. నీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను బిడ్డా. ఎప్పుడు నిన్ను నన్ను మనసులో అనుకున్నావో అప్పుడే ఈ తల్లి నిన్ను బిడ్డగా భావించాను. నా భక్తునిగా నిన్ను స్వీకరించాను. నీకు ఎన్ని ఆపదలు తలబడినా ఆ ఆపదల్ని దూరం చేస్తాను. చిన్న చిన్న పెద్ద పెద్ద అపాయాలు కలిగే చోట చిన్నదిగా నీకు గోరంతలో పోయేలా చేస్తాను. కొండంత ప్రమాదాన్ని నేను తప్పిస్తూ ఉంటాను. నువ్వే గుర్తుంచుకుంటే అయ్యో ఇంత పెద్ద ప్రమాదంలో నాకు ఏమీ కాలేదే, ఒక్క గీతతోనే పోయింది అని ఆశ్చర్యపడేంత అద్భుతాలు చూస్తావు. అలాగా నువ్వు ఇంతకు ముందు కూడా జరిగే ఉంటుంది కదా, దానికి కారణం ఈ వారాహి అమ్మ. ఈ శక్తి స్వరూపిణి నీ పక్కనే ఉంది, నీకు అండగా ఉంది, నిన్ను రక్షించుకుంటూ ఉంది అని అర్థం. నేను ప్రతి సమయంలో కూడా నిన్ను గమనిస్తూ ఉంటాను కదా. నీకు చెడు చేయాలి అన్న వారికి ఖచ్చితంగా గుణపాఠం చెబుతాను. మొత్తానికి ఈ వారాహి అమ్మ అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. నీకు అద్భుతాలు జరుగుతాయి. నీ మనసుకు నచ్చినది, నువ్వు కోరింది నీకు తప్పకుండా జరుగుతుంది. నిశ్చింతగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.